ఒక ఆయన చెక్కబండి మీద వెళ్తూ ఉంటే వీడియో చేశాను కదండి. ఆ వీడియో చూసి ఈ ఫ్యామిలీ ఫోటో మన మెయిల్కి పంపించారు. ఆయన మా ఫాదరు అని. ఫోటోలో ఉన్న అతను కొంచెం అలానే ఉన్నారు. నాకు ఇన్స్టా ఐడి అయితే ఇచ్చాను, మెసేజ్ చేశారు మా నాన్నగారిని మేము తీసుకెళ్తాము అని. సరే కదా అని చెప్పి లైవ్ లొకేషన్ పెట్టాను. ఈ రోజు మార్నింగ్ మన ఇంటికి వచ్చారండి. వాళ్ళ ఫాదర్ని తీసుకెళ్లారా లేదా అని వీడియో చివరి వరకు చూడండి. అలానే ఒక లైక్ కామెంట్ చేయండి.
హౌస్ లొకేషన్ పెట్టాను. మా హౌస్ దగ్గరికి అయితే వచ్చారు ఈరోజు మార్నింగు. సో ఆయన్ని చూపించమని అడుగుతున్నారు. ప్రూఫ్స్ తీసుకొచ్చారా మీరేమైనా? ప్రూఫ్స్ తీసుకొచ్చారు. ఆ ప్రూఫ్స్ అన్ని నేను కలెక్ట్ చేసుకొని కరెక్టా కాదా అని చూసి ఆయన్ని చూపించడం అయితే జరుగుతుంది. ఈ వీడియో పోస్ట్ చేస్తాను, ఇది కరెక్టా కాదా అని. ఆయనకి ఏదన్నా అయితే అందుకని సెక్యూరిటీ.
ஆஹா, அது ஓகே. இல்ல, ஃபர்ஸ்ட் நாங்க அவரை பார்க்கணும். ஃபர்ஸ்ட் நாங்க அவரை பார்க்கணும். அதுக்கு சொல்றேன்.
చూడాలా చూడాలా వాళ్ళు చూడాలా.
ஃபர்ஸ்ட் சூடாகுங்க அவங்க. அதுக்கப்புறம் நீங்க என்ன வேணும் ஓகே. ஆ ஆ
అదే నేను అంటుంది ఏంటంటే ఆయనకి ఏమి హాని అవ్వకూడదు.
No, confirm. Confirm, my father is confirm.
confirm நாங்க வந்து அவரை confirm Confirm பண்ணிட்டு நீங்க எல்லாம் ஓகே.
Confirm.
வண்டியில அவர் daughter எல்லாம் சன்ல
Daughter, my brother, my brother daughter,
అతను కాదు.
మీ డాటర్ కూడా వచ్చారు.
ஆ ஆ எல்லாம் எல்லாம் வண்டியில உண்டாரு.
my brother daughter.
మీ వాళ్ళ పాప కూడా వచ్చారు.
నల్లగా.
వచ్చింది, ఇద్దరు వచ్చింది.
ఓకే, మాకు ఇబ్బంది అని కాదు, ఆయనకేం అవ్వకూడదని
அவரு நெய்
వద్దు వద్దు.
అది.
My బ్రదర్ చేయలే M G R
ఆయన కాదు అంటున్నా. ఆయన కాదు.
M G R
dot
ఆయన కాదా?
dot
నీకెలా తెలుసు?
okay, hundred percent okay.
వాళ్ళు ఇప్పుడు కన్ఫర్మ్ చేసి చెప్తారు చూడు, ఆడికి వెళ్ళారు.
Dot dot లేదంట, లేదు.
లేదు.
ఎస్,
ఈయన బ్రదర్ మీద హ్యాండ్ మీద మార్క్ ఉంటుందంటండి. అదైతే మా
M G M G R
M G R
M G R
R
లేదు.
M G R letter.
Letter, ఆ లెటర్ ఉంటే వాళ్ళ బ్రదర్ అంటండి.
ம்
ఆమా
ம்
ఆ లెటర్ లేకపోతే వాళ్ళ బ్రదర్ కాదు
నై
కాదు.
అంటున్నారు.
కాదు, లేదు.
ஆமா.
వెళ్ళైతే చూద్దాం ఒకసారి.
ఆమా.
మన ఇంటి దగ్గర బయలుదేరి వెళ్ళామండి. మార్నింగ్ సిక్స్కి వాళ్ళు వచ్చారు. సిక్స్ దగ్గర నుంచి ఆయన రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు కదా, ఒక అడ్రస్ అనేది లేదు కదా, మొత్తం వెతికాము. వెతికిన తర్వాత రెండున్నర టైంలో ఆయన కనిపించారనమాట. అక్కడ ఒక చెరువు దగ్గర కనిపించారు ఆయన. సరే అని చెప్పి అక్కడ ఆగి వాళ్ళని తీసుకొని వెళ్ళాను. వాళ్ళని ఎవరిని గుర్తుపట్టలేదు, నన్ను అయితే గుర్తుపట్టారు. ఎందుకంటే ఇంతకు ముందు వీడియో తీశాను కదా, నన్ను గుర్తుపట్టి నాతో మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత వాళ్ళు హ్యాండ్ మీద మార్క్సు, మామూలుగా నెత్తి మీద వాళ్ళకి ఏవో గుర్తులు ఉన్నాయంట. వాళ్ళ పాపను కూడా చూపించి అడుగుతున్నారు, ఈ బిడ్డ మీకు తెలుసా, ఈ బ్రదరు మా బ్రదరేను, ఈ ఆయన అడిగే ఆయన ఎస్ఐ అండి, వాళ్ళ బాబంట. ఆయన కూడా అడుగుతున్నారు, నేను నీ కొడుకు, నీకు గుర్తున్నానా అని చెప్పి. ఈయనైతే నాకు ఎవ్వరు గుర్తులేరు, ఈ పాప నన్ను చూపించి నువ్వు గుర్తున్నావు అని చెప్తుంది. వాయిస్ అయితే అర్థం కావట్లేదు, అక్కడ అందరు మాట్లాడుకుంటా ఉన్నారు కదండి, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట.
వాళ్ళందరూ చాలా మాట్లాడారు ఆయనతో. వాళ్ళ గుర్తులన్నీ కూడా చూసారండి. కూర్చోబెట్టి ఆవిడని కూర్చోబెట్టి కూడా అడిగారు, ఈ బిడ్డ నీ బిడ్డ రా రా అని చెప్పేసి. ఆయన అయితే ఎవరో తెలీదు అంటున్నారు. వీళ్ళు కూడా కొంచెం ఇది అర్థం కావట్లేదు అని అడుగుతున్నారు. ఆ అమ్మాయి నీ బిడ్డ చూడు అని చెప్పి పిలిపిస్తున్నారు చూడండి. కానీ ఆయన అయితే మాత్రం నాకు తెలీదు అంటున్నారు. నా వంక చూసి చెప్తున్నారనమాట, ఆయన నాకు తెలీదు, ఆయన నాకు తెలీదు అని. వీళ్ళు తమిళనాడు నుంచి నిన్న నైట్ పదకొండు గంటలకు బయలుదేరి వచ్చారనమాట ఇక్కడ మన ఇంటి దగ్గరికి లైవ్ లొకేషన్ పెట్టడంతో. నైట్ అంతా జర్నీ చేసి వచ్చారు. అక్కడ కారు తీసుకొని రావడం వల్ల వాళ్ళకి నిద్ర కూడా లేదు. అయినా కూడా ఇంత కష్టపడి వాళ్ళ ఫాదర్ కోసం వచ్చారు. నాకు కూడా చాలా సెంటిమెంట్ అనిపించి నేను కూడా అలానే మార్నింగ్ నుంచి వాళ్ళతో తిరిగాను. కాళ్ళ మీద డాట్స్ ఉంటాయంటండి, ఆ డాట్స్ అనేది చెక్ చేస్తున్నారు ఇప్పుడు చూడండి. ఆయన తమిళనాడు నుంచి తప్పిపోయి పదకొండు సంవత్సరాలు అయిందంటండి. పదకొండు సంవత్సరాల నాడు వాళ్ళ నాన్న తప్పిపోయారంట. ఆయనకి కొంచెం మతి స్థిమితం కూడా లేదంటండి. కుడికాలు కుడి చెయ్యి పనిచేయదు. మన వీడియోలో కనిపించినప్పుడు కూడా కుడికాలు కుడి చెయ్యి కన్ పనిచేయట్లేదు కదా, అదే బేస్ చేసుకొని ఇక్కడ వరకు వచ్చారనమాట. అక్కడ కాలుకి చేతికి అయితే వాళ్ళు చెప్పిన మార్క్స్ అయితే నాకు కనిపించలేదు. ఆ డిస్కషన్ అక్కడ జరుగుతుందనమాట. మీరు చెప్పిన మార్క్స్ కనిపించలేదు కదా, మీ ఫాదర్ కాదు కదా, మీకు ఎలా అప్పగించాలి అని నేను అడుగుతున్నాను అనమాట. కాదు మా ఫాదరే, అవి చెరిగిపోయి ఉండొచ్చు అని చెప్పేసి వాటర్ తీసుకొచ్చి అయితే వాళ్ళు క్లీన్ చేసి చూసారండి. ఫొటోస్ కూడా తీసి వేరే వాళ్ళకు కూడా పెట్టారు. ఆయన అయితే నాకు చెప్తున్నాడు కాదు మా వాళ్ళు కాదు అని చెప్తున్నాడు అనమాట. సరే కదా అని చెప్పి వాళ్ళని ఇంకొన్ని ప్రూఫ్స్ అడిగాను. వాళ్ళు ఫోటో పెట్టారు. ఆ ఫోటో స్క్రీన్ మీద యాడ్ చేస్తాను చూడండి. ఆ ఫోటోకి ఈయనకి షింక్ అవుతుందా, పంపించొచ్చా వీళ్ళతో అని అని చెప్పేసి నేను కూడా కొంతమందిని కనుక్కున్నాను. పోలీసులకు కూడా ఆ ఫోటో పెట్టి అడిగాను అనమాట. లేదు వాళ్ళకంటూ కొన్ని గుర్తులు ఉంటాయి కదా, అవి చూపించమని చెప్పి చెప్పారు. వాళ్ళు ఎంజీఆర్ అని రాసి ఉంటుంది, అదైతే లేదు. ఇంకొకటి ఏంటంటే నెత్తి మీద డాట్ ఉంటుందని చెప్పి చెప్పారు నాకు, అది కూడా లేదు. వాళ్ళు కూడా మా ఫాదర్ కాదేమో అన్న డౌట్లో ఇంకా నాకు కూడా చెప్పడం స్టార్ట్ చేశారు, మా ఫాదర్ కాదేమోనండి అని చెప్పి. సరే కదా అని చెప్పి కొంతసేపు అయితే మాట్లాడారు వాళ్ళ ఆయనతో, ఫోటోలు తీసుకున్నారు. వాళ్ళ పాప అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారనమాట. వాళ్ళ బాబుకి కూడా, వాళ్ళ చిన్న బాబు ఇంకా రాలేదండి, వాళ్ళ చిన్న బాబుకి కూడా కాల్ చేశారు.
இந்த வீடியோ பாரு, வீடியோ பாரு, அப்படிங்கிற பாரு.
చిన్న బాబుకి ఫోన్ చేస్తేనేమో మా ఫాదరేను తీసుకురమ్మని అంటారు.
புரியுதா?
ఎలా పంపించాలండి అందుకని చెప్పి వీడియో కాల్ చేసి చూపిస్తున్నారు వాళ్ళ చిన్న బాబుకి.
போட்டோல அப்படி தெரியுது, ஆனா நேர்ல அந்த மாதிரி தெரியலையே.
కానీ నేనైతే చెప్పాను, మీరు చెప్పిన డాట్స్ ఏమీ లేవు కాబట్టి పంపించడం కుదరదు అని చెప్పి.
ஆ தெரியுதா உனக்கு?
వాళ్ళు కూడా మా ఫాదర్ కాదు అని చెప్పేసి ఆవిడైతే గట్టిగా చెప్తున్నారు.
ஆமா,
ఇటుపక్క రైట్ సైడ్లో నుంచున్న ఆవిడ పెద్ద కూతురు అండి, లెఫ్ట్ సైడ్లో నుంచున్న ఆవిడ చిన్న కూతురు. ఈ హైట్గా ఎత్తుగా ఉన్న ఆయన పోలీసు ఎస్ఐగా జాబ్ చేస్తున్నారు.
தெரியுதா?
ఐడి కార్డు ఇచ్చారు నాకు.
ఆయన పెద్ద కొడుకు అవుతాడు, ఇంకో చిన్న కొడుకు ఏమో ఇంటి దగ్గర ఉన్నారనమాట. కానీ ఆయన తమిళ్ లాంగ్వేజ్ అనేది అసలు వాళ్ళకి అర్థమే అవ్వట్లేదు.
கண்ணா தாடி முகம்
వాళ్ళు తమిళంలో మాట్లాడుతున్నారు కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట.
அவர் போட்டோ காட்டுங்க.
ஆ, அப்பா அப்பா போட்டோ காட்டுங்க.
వాళ్ళు చాలామందికి వీడియో కాల్ చేసి అడిగారనమాట, ఇల్లు తెలుసా, వీళ్ళు తెలుసా, వీళ్ళు నీకు చిన్న
யாருன்னு நல்லா. ரேகா அந்த போட்டோவா
இது யாரு?
చిన్నాన్న అవుతాడు, పెద్దనాన్న అవుతాడు, నీ ఇల్లు నీకు అక్క అవుతారు అని చెప్పి.
வீட்டை கூட அனுப்பிச்சு விட்டுச்சப்பா. அதோ யாரு இது?
కానీ ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ కదా అని చెప్పి నేను కూడా అంత దూరం తీసుకెళ్ళి సాయంత్రం వరకు అంత కష్టపడి అయితే నేను చూపించానండి.
இல்லையா? இது யாரு? இந்த அந்த போட்டோ ஃபேமிலி போட்டோ வந்து அனுப்பிச்சிருக்காரு.
వీళ్ళు మీ ఫ్యామిలీ అని చెప్తున్నారు.
బట్ కానీ వాళ్ళ ఫ్యామిలీ అయితే కాదు అని చెప్పి నాకు అర్థమైంది.
మీ ఫ్యామిలీ కాదా?
వాళ్ళు చెన్నై నుంచి బయలుదేరి ఇంత దూరం వచ్చారు, ఫ్యామిలీ కోసం వస్తున్నారు కదా అని చెప్పేసి అనుకున్నాను.
కాదా? తెలీదంట ఆయన.
బట్ వాళ్ళు చాలా ట్రై చేశారు, వీళ్ళు గుర్తున్నారా, వీళ్ళు గుర్తున్నారా అని చెప్పి. చూడండి వీడియోలు, ఫోటోలు, ఫ్యామిలీ అంతా నుంచొని దిగుతూనే ఉన్నారు ఆయనతో. కానీ ఏం చేస్తాం, వాళ్ళ ఫ్యామిలీ అయితే కాదు. మొత్తానికి నేనైతే పంపించడానికి ఇష్టపడలేదు. వాళ్ళు కూడా ఇంకా నేను ఇష్టపడలేదు కదా అని చెప్పి తీసుకెళ్ళడానికి వాళ్ళు
ஏ, அது எங்கப்பா அனுப்பிச்சிருக்காரு?
ஆ, போட்டோ எடு, அனுப்பு.
ఇష్టపడలేదు. ఎందుకంటే ఆయనకి ఏదన్నా జరగరాంది జరిగితే మొత్తానికి ఉంటుంది కదా.
ஃபேமிலி போட்டோ
ఆయన ఏదో ఆయన బతుకు ఆయన బతుకుతున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, ఉన్న
உங்களுக்கு அனுப்பிச்சிருக்கோம்மா.
சார்,
దాంట్లో హ్యాపీగా ఉంటున్నారు, ఎవరో ఒకరి దగ్గర ఒక ముద్ద తింటున్నారు. కోటి రూపాయలు ఇచ్చినా కానీ ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోరు ఆయన. నేను ఇంతకుముందు వీడియో కూడా పెట్టాను, మీరు ఎవరైనా చూడకపోతే కనుక ఆయన వీడియోస్ నా దాంట్లో ఉన్నాయి, తప్పకుండా వెళ్ళి చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
இது யாரு? இது யூ
ఈ వీడియోకైతే తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఫ్యామిలీని కలుపుదామని అయితే వెళ్ళాను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఫాదర్ అయ్యుంటే.
என்ன இவன் யாரு? பையன்?
ఎందుకంటే వాళ్ళు చెప్పిన గుర్తులేం నాకు కనిపించలేదండి. వాళ్ళు కూడా అదే డిస్కషన్ అక్కడ జరుగుతుంది.
உங்க பையனா?
మన వాళ్ళకి తమిళ్ కొంతమందికి రాదు కదా అని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
என்ன இங்கெல்லாம் முடியே இருக்காது, பின்னாடி
వాళ్ళంతా తమిళంలోనే మాట్లాడుతున్నారు అనమాట. తమిళనాడు నుంచి వచ్చారు కదా, ఆవిడ కూడా అదే చెప్తున్నారు, మా ఫాదర్కి ఇలా నెత్తి మీద ఇలా ఉంటుంది, ఇలా డాట్ ఉంటుంది అని చెప్పేసి.
உங்க ஒய்ஃபா?
அப்பத்திருந்தே அப்படிதான்.
ம்,
నేనైతే ఆ డాట్ అయితే ఏం లేదు, ఎంజీఆర్ అనే మార్కు కూడా నాకేం కనిపించలేదు.
அப்பத்திருந்தே அப்படிதான்.
టూ హ్యాండ్స్ చెక్ చేసుకున్నారు,
நாங்க
இவங்க தெரியலையா?
లెగ్గుకి చెక్ చేశారు.
இவங்க யாரு?
కాకపోతే హ్యాండు లెగ్ అనేది పెయిన్ అనేది ఉందండి.
இந்த அம்மா பேபி.
ఆ ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ ఫాదర్ అనుకొని నిన్న మార్నింగ్ నుంచి ఏం తినలేదంటండి.
கேளுங்க, தெலுங்கு தெரியுது அவருக்கு, தெலுங்கு புரியுது அவருக்கு. நீங்க பேசுங்க.
ఆవిడకైతే కళ్ళు తిరిగి పడిపోయారనమాట అక్కడికి వెళ్ళగానే. కానీ వాళ్ళ ఫాదర్ కాదు అని తెలిసి చాలా బాధపడ్డారు, చాలా ఏడ్చారు.
వీళ్ళు అందరూ నీ ఫ్యామిలీ అని చెప్తున్నారు. కూతురు, కూతురు,
నేను కూడా కింద కూర్చొని
ఇంగ్లీష్ ఇంగ్లీష్ రాదు.
నీ కూతురు,
అడిగాను, మీ ఫ్యామిలీ అంట
కుటుంబం అన్న.
కూతురేనా?
ఒకసారి చూడు, నీకేమైనా గుర్తుందా అని చెప్పేసి.
కూతురా?
ఆయన నాతో తప్పితే వాళ్ళు ఎవ్వరితో మాట్లాడడం లేదు, వాళ్ళ వంక కూడా చూడట్లేదు.
ఆ? నేను నేనా నేను కూతుర్నే.
నాకు అర్థమైంది ఇంకా వాళ్ళ వాళ్ళు కాదు అని
వీళ్ళు
ఈ కు
చెప్పేసి. నేను చెప్తేనే వింటున్నాడు, ఎందుకంటే నేను కొంతకాలంగా ఆయనతో మాట్లాడుతూ
చెన్నై నుంచి వచ్చారు. నాకు ఫోన్లో పెట్టారు, ఫోన్లో.
కుటుంబం, ఈ కుటుంబం మీదేనా?
ఉన్నాను. బిడ్డ అని నన్ను అంటున్నాడు ఆయన, నన్ను బిడ్డ, నన్ను బిడ్డ, బిడ్డ అంటున్నాడు నన్ను చూసి.
కుటుంబం, కుటుంబం,
వాళ్ళని మాత్రం అసలు ఇన్ని ఫోటోలు చూపించినా అదిగోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నాడు.
పిల్లలు ఎంతమంది అడుగు.
ఇంకా వాళ్ళందరూ చాలాసేపు ఒక టూ త్రీ అవర్స్ మాట్లాడి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోవడానికి చూసారండి.
కుటుంబం. இல்லப்பா, நல்லா நீயே டிஃப்రెன்ஸ்
ఇంకేం చేయలేక నేను కూడా కొంచెంసేపు మాట్లాడాను. ఎందుకంటే మన ఊరు కాదు, ఎవరైనా సరే మన తెలుగింటికి వచ్చినప్పుడు మనం మర్యాదపూర్వకంగా చూసి పంపించాలి కదా.
టెన్ ఇయర్స్ అయిపోయింది, ఫేస్ మారిపోతుంది ఎవరికైనా.
టిఫిన్ చేయించానండి, ఒక చోట ఆపి టిఫిన్ చేయించి మాట్లాడి మంచిగా ఆయన దగ్గరికి తీసుకొచ్చి ఆయనతో కూడా మాట్లాడిచ్చి మా ఫాదర్ కాదు అని చెప్పి వాళ్ళు కూడా నిర్ధారించుకున్నారు.
ఆ,
ఆయన అయితే పోలీస్ అనే కానీ చాలా మంచి ఆయన అండి, చాలా మంచిగా మాట్లాడారు నాతో. ఇంకోటి ఏంటంటే వీడియో కూడా పోస్ట్ చేయమ్మా, కాకపోతే ఈ తమిళ్ ఎట్లా అని చెప్పేసి అన్నారు. లేదండి నేను మాట్లాడతాను, నేను వాయిస్ ఓవర్ ఇచ్చి నేను నీట్గా పోస్ట్ చేస్తానండి అని చెప్పాను. ఇంకొకరు ఇంకొకరు ఎలా అయినా సరే ఇలా ఫొటోస్ చూసి కాదండి, మీరు క్లారిటీ అనేది వీళ్ళు వీళ్ళు వచ్చిన వే అయితే నాకు చాలా బాగా నచ్చింది.
ఆయనకి దెబ్బలు కూడా తగిలినాయి అక్కడ.
ఎందుకంటే వాళ్ళకంటూ కొన్ని గుర్తులు ఉన్నాయి. మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు అంటారు కదా, అది ఇప్పుడు నాకు అర్థమైంది.
భోజనం కావాలి, జ్యూస్ ఏం తాగడు, భోజనమే తింటాడు.
ఫోటో చూసినప్పుడు నేను కూడా అచ్చం మీ ఫాదర్ లానే ఉన్నారు, రండి ఇక్కడికి వచ్చి చూడండి అన్నాను. వీడియో చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి మీ అభిప్రాయం.
మొత్తానికైతే ఆయనకి భోజనం పెట్టారు, కొంచెం బట్టలు అయితే ఇచ్చారండి. వాళ్ళ ఫాదర్ అనుకొని తీసుకొచ్చిన బట్టలు కూడా ఇచ్చారు. ఫైనల్లీ వాళ్ళ ఫాదర్ అని అయితే కన్ఫర్మ్ చేసుకున్నారు. రిటర్న్ వెళ్ళిపోయారు చెన్నైకి. సో మనం కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. నాకైతే కొంచెం సాడ్గానే ఉంది, ఎందుకంటే ఒక ఫ్యామిలీ కలవబోతున్నారేమో అని చాలా ఆశపడ్డాను నా వీడియో ద్వారా. బట్ వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి మళ్ళీ నిరాశతోనే తిరిగి వెళ్ళారు. నేను చెప్పేది ఏంటి అంటే కనుక, మనిషిని పోలిన మనుషులు ఉంటారు. వీడియో చూసి పొరపాటు పడి ఇంత దూరం వచ్చినా కూడా కన్ఫర్మ్ చేసుకున్నారు. అదైతే చాలా హ్యాపీగా ఉంది. ఫైనల్లీ ఈ వీడియో అయితే ఇంతేనండి. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్లో చెప్పడం అనేది మర్చిపోవద్దు.